జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మంచి ఫలితాలు, రెండు రాష్ట్రాలు కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి రాష్ట్రాలను భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. ఉన్నటువంటి మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత మెజార్టీతో భారతీయ జనతా పార్టీ నిలబెట్టుకోవడం జరిగింది. తెలంగాణలో కూడా 100% ఓట్లతోటి మరి సీట్లతో కూడా మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. అది ఇంకా అది చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అది చాలామంది దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ కానీ నాయకులు కానీ పోటీ చేయాలని ప్రధానమంత్రిని కోరుతున్నారు. అది పార్టీ పార్లమెంట్ బోర్డు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాబట్టి అది పార్లమెంట్ బోర్డు నిర్ణయం తీసుకుంటే కానీ ఆ విషయం మనం చెప్పొచ్చు.
ఎస్, ఒకవేళ నిజంగానే ఈ ఇద్దరు అగ్రనేతలు ఈసారి తెలంగాణ నుంచి బరిలో ఉంటే మాత్రం జనరల్ ఎలక్షన్లో అలజడి మామూలుగా ఉండదు. సో దీనికి సంబంధించి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధులు అశోక్ అండ్ మహాత్మా ఇద్దరు కూడా ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. సో ఇద్దరికి కామన్ క్వశ్చన్ కనుకోవచ్చు. అశోక్, ముందు మీరు చెప్పండి, ఊహాగానాలేనా లేకపోతే వీడికి ఏదైనా కాంక్రీట్ ప్లాట్ఫామ్ క్రియేట్ అవుతుందని చెప్పేసి అనుకోవచ్చా?
సత్య, క్వైట్ ఇంట్రెస్టింగ్గా అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. అసెంబ్లీ ఎన్నికలే ఒక హోరాహోరీగా జరిగిన నేపథ్యంలో ముఖ్య నేతలు ఎవరైతే ఇక్కడ పోటీ చేస్తారన్న వాదన వినిపిస్తుందో అది తలుచుకోవడానికే చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుందని చెప్పొచ్చు. అయితే ఇందాక జరిగినటువంటి ఏదైతే పార్లమెంటరీ అఫైర్స్ కమిటీ మీటింగ్లో పూర్తి స్థాయిలో 3 గంటల పాటు చర్చ జరిగింది. అందులో మెయిన్గా అయితే ఇదే అంశం కనిపించింది. సోనియా గాంధీ ఖచ్చితంగా తెలంగాణలోనే పోటీ చేయాలని చెప్పి దానికి సంబంధించి అందరూ కూడా తీర్మానం చేసి ఒక లేఖను కూడా ఆమెకు పంపించిన నేపథ్యం కనిపించింది. అలాగే ఆమెకు టికెట్ కేటాయించాలని కూడా అటు మల్లికార్జున ఖర్గే కూడా ఇంకొక లేఖను కూడా పంపించిన పరిస్థితి మనకు కనిపించింది. ఒక్క పిలుపుతోనే, ఒక్క వీడియో, ఆమెకు హెల్త్ బాలేక ఇక్కడికి రాలేదు కాబట్టి ఒక వీడియోతోనే ఆమె తెలంగాణలో అధికారంలోకి తీసుకురాగలిగారన్న ఒక వాదన కూడా ఇందాక జరిగినటువంటి మీటింగ్లో వినిపించింది. కానీ ఆమె యాక్సెప్ట్ చేస్తారా, అటు ఏఐసిసి కూడా దీనికి యాక్సెప్ట్ చేస్తుందా, ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే ఎక్కడ పోటీ చేస్తారన్నది మాత్రం ఒక సస్పెన్స్గా కొనసాగుతుంది. ఈరోజు చాలా కీలకమైన నిర్ణయాలు జరిగినప్పటికీ కూడా సోనియా గాంధీ తెలంగాణలో పోటీ చేస్తారన్న ఒక వాదనే చాలా ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె ఎక్కడ పోటీ చేస్తారో అన్నది కూడా ఇప్పుడు సస్పెన్స్గా కొనసాగుతుంది. ఆ నిర్ణయం అనేది ఏఐసిసి తీసుకుంటుంది. కానీ ఒకవేళ పోటీ చేస్తే ఏ ప్రాంతంలో తను పోటీ చేస్తారో అన్న దానిపైన మాత్రం సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఒకవైపు నల్గొండలో ప్రతిష్టాత్మకంగా ఉంది పార్టీ, చాలా బలంగా ఉన్న నేపథ్యంలో నల్గొండ నుంచి పోటీ చేస్తారా, లేకపోతే అటు కరీంనగర్లో తను మొట్టమొదటిసారిగా మాట్లాడుతూ తెలంగాణ ఇస్తామని చెప్పిన నేపథ్యంలో కరీంనగర్ నుంచి పోటీ చేస్తారా, లేకుంటే మల్కాజ్గిరిలో పోటీ చేస్తారా, మల్కాజ్గిరిలో అటు సీఎం ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రాంతం కాబట్టి అక్కడి నుంచి పోటీ చేస్తారా అన్న దాని మాత్రం ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. లేకుంటే ఆనవాయితీగా గతంలో ఉన్నటువంటి సెంటిమెంట్ కొనసాగిస్తూ మెదక్ నుంచి పోటీ చేస్తారని మాత్రం ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఏఐసిసి సమాధానం చెప్పాలి. బట్ ఇక్కడి నుంచి మాత్రం పూర్తి స్థాయిలో పోటీ చేయాలని చెప్పి మాత్రం ఒక కోరికనైతే ఇక్కడి నుంచి వెళ్ళబుచ్చిన నేపథ్యంలో ఏ విధమైన నిర్ణయం ఉంటుందో, ఒకవేళ నిర్ణయం కొనసాగితే, ఒకవేళ నిర్ణయం ఖచ్చితంగా ఉంటే మాత్రం ఏ విధంగా ఉండబోతుందో మాత్రం వేచి చూడాల్సిందే Satya.
All right Ashok, so already Rahul Gandhi north నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు, అలాగే వాయనాడ్ నుంచి కూడా పోటీ చేశారు. ఈసారి కూడా అది తిరిగి పునరావృతం చేయొచ్చు. ఇప్పుడు ఈవెన్ సోనియా గాంధీ కూడా నార్త్ నుంచి చేస్తూ తెలంగాణ నుంచి చేస్తే దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందనేది చూడాలి. వెల్, మా ప్రతినిధి మహాత్మా దీనికి సంబంధించి మరింత సమాచారం అందిస్తారు. Mahatma, coming to the BJP point, 60-80 స్థానాలున్న యూపీని వదిలేసి, కాశీని వదిలేసి ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ నాకు తెలిసి ఒకే ఒక స్థానంలో పోటీ చేస్తారు. 2014లో అటు సొంత రాష్ట్రము ఇటు వారణాసిలో కూడా చేశారు. కానీ 2019లో ఆయన ఒకే చోట పోటీ చేశారు. సో ఒక చోటే పోటీ చేసే అవకాశం ఉన్నప్పుడు అంత ఎక్కువ రిప్రజెంటేషన్ ఉన్న 80 స్థానాలున్న యూపీని వదిలేసి 17 స్థానాలున్న తెలంగాణకు వచ్చి పోటీ చేసే అవకాశం ఉంటుందా?
ఇక్కడ వినిపిస్తున్న కథనాల ప్రకారం అయితే యూపీని వదిలేసి దక్షిణాదికి వస్తారు అన్న మాట అయితే కాదు. యూపీలో తాను ప్రాతినిధ్యం వహిస్తున్న వారణాసి నుంచి పోటీ చేస్తూనే అదనంగా దక్షిణాది నుంచి కూడా మరొక నియోజకవర్గాన్ని ఎంచుకునే అవకాశం ఉంది అన్న కథనాలు వినిపిస్తున్నాయి. 2014లో ఆయన వారణాసి, వడోదర, తన సొంత రాష్ట్రం గుజరాత్లోని వడోదరతో పాటుగా వారణాసిలోనూ పోటీ చేశారు. ఎందుకంటే అప్పటి వరకు ఉత్తరప్రదేశ్లో బీజేపీ స్కోర్ గత ఎన్నికల్లో అంత పెద్దగా లేదు. కానీ మోదీ వారణాసి నుంచి పోటీ చేసిన నేపథ్యంలో అంత బలమైన నేత ప్రధాని అభ్యర్థిగా ఉన్నారు అప్పుడు. సో ఆ సందర్భంగా ఉత్తరప్రదేశ్ అంతటా కూడా చాలా ఎక్కువ స్కోర్ చేయగలిగింది. ఆ తర్వాత నుంచి హిందీ మాట్లాడే అన్ని రాష్ట్రాల్లోనూ భారతీయ జనతా పార్టీ మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తూ వెళ్తుంది, మ్యాక్సిమం స్కోర్ చేసుకుంటూ వస్తుంది. కానీ దక్షిణ భారతదేశంలో ఒక కర్ణాటక మినహాయిస్తే మిగతా ఎక్కడా బీజేపీకి అంత పట్టు లేదు. కనీసం ఉనికి చాటుకునే వ్యవస్థ కూడా లేని పరిస్థితులు కొన్ని రాష్ట్రాల్లో కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో దక్షిణాదిన ఈసారి స్కోర్ పెంచుకుంటే మోదీ 3.0 అంటే మూడోసారి గెలిచి హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని అంటే హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో స్కోర్ని సమం చేసుకోవడంతో పాటుగా దక్షిణాది నుంచి కూడా మరింత ఎక్కువ సీట్లు పొందాలి. అందులో భాగంగానే తమిళనాడు, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి, తమిళనాడు అయితే రామేశ్వరం, ఎందుకంటే వారణాసిలాగా ఒక పుణ్యక్షేత్రం లింక్ చూసుకుంటే వారణాసి తరహాలోనే రామేశ్వరం కూడా అంత ప్రాశస్త్యం ఉంది కాబట్టి అయితే రామేశ్వరం నుంచి, లేదంటే తెలంగాణలో కూడా ఏదైనా పుణ్యక్షేత్రం ఉన్న నియోజకవర్గం నుంచి పోటీ చేయవచ్చన్న కథనాలు వినిపిస్తున్నాయి. బట్ దీనికి సంబంధించి పార్టీ హై లెవెల్లో డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా party parliamentary board, highest decision making body. ఆ పార్లమెంటరీ బోర్డులో తీసుకునే నిర్ణయం ప్రకారం వారి వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహాలు ఏవి కూడా బయటికి ముందే తెలియనివ్వరు. చాలా స్ట్రాటజిక్గా చివరి నిమిషంలో ఈ ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. ఇప్పటికైతే ఇవన్నీ కూడా ఊహాగానాలుగానే మనం చెప్పుకోవచ్చు.
రైట్ మహాత్మా. సో అదే గనక జరిగితే ఇద్దరు బిగ్ స్టాల్ వాల్స్ రెండు పార్టీలకు సంబంధించి తెలంగాణ నుంచి పోటీ చేస్తే డెఫినెట్గా ఇక్కడ మొమెంటం మామూలుగా ఉండే అవకాశం కనిపిస్తుంది.